Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles అండి. ఈరోజు మా అత్తయ్య గారి షాపింగ్ డిమార్ట్లో ఏం చేశారనేది చూద్దాం. ఓకే, ముందైతే ఇవి డబ్బాలు 89 రూపీస్ అంట. ఇంట్లో అవి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంకోటి ఈ బుట్ట, సంథింగ్ దేనికి యూజ్ చేస్తారో తెలియదు కానీ మా అత్తగారు అయితే తీసుకున్నారు. తను దేనికి యూజ్ చేస్తారు. ఈ డబ్బాలు గ్రాసరీస్ పోసుకోవడానికి. ఇవి ఒకైతే 6 తీసుకున్నారు, 6 డబ్బాలు. ఇంకొకటి పోపుది, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ స్పూన్స్ వేసేది. ఇంకోటి ఇది కుక్కర్ తీసుకున్నారు. ఇదైతే ఓపెన్ చేస్తలేము మేము. 3 లీటర్స్ ప్రెస్టేజ్. ఓకే, ఇవి చూపించాను కదా ఆల్రెడీ. ఇంకోటి ఈ బాస్కెట్, సారీ బాస్కెట్ తీసుకున్నారు. అందులో ఇవి నేను పెట్టానండి. ఇవి ఒక 7 తీసుకున్నారు. స్పైసెస్ కోసం, ఉప్పు కారం అవి వేసుకుంటాం కదా వాటి కోసం. ఓకే, నెక్స్ట్ ఏం తీసుకున్నారో చూద్దాం. ఒకటి ఇది stainless steel strainer, oil strainer ఒకటి. ఇది నిమ్మకాయ జ్యూస్ తీసేది. స్పూన్స్. నెక్స్ట్ ఇది ఒక గరిట, బాగుంది. స్టాండ్ క్వాలిటీ అయితే బాగుంది. ఈ చిన్న బుజ్జి కుందులు అయితే తీసుకున్నారు దేవుడి రూమ్లోకి, చాలా బాగుంది క్యూట్గా. నెక్స్ట్ ఫోర్క్లు, స్పూన్స్, నెయిల్ కట్టరు, ఓకే బకెట్స్ ఇవైతే 2 తీసుకున్నారు. ఒకటి వచ్చేసి 329 రూపీస్ పడింది. పెద్దవి 2, చిన్నవి 2 తీసుకున్నాను. చిన్నది వచ్చేసి 99 రూపీస్, చాలా చిన్న సైజ్. ఇంకా అంతే. I hope video కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles.